హలో అండి, welcome to ISHI garden. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ను నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది గులాబీ మొక్క వేరు వ్యవస్థ నుండి చిగుర్ల వరకు అన్ని భాగాల్లో చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. ఇది 100 to 100% మంచి రిజల్ట్స్ మన గులాబీ మొక్కల్లో చూపిస్తుందన్నమాట. వీడియోలో చాలా ఇంపార్టెంట్ విషయాలన్నీ చూపించాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. అయితే ఫర్టిలైజర్ కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకున్నది ఏంటంటే అలోవెరా ఆకు. అలోవెరా ఆకు మనం కట్ చేసినప్పుడు చివరి నుంచి కట్ చేసిన భాగం దగ్గర నుంచి ఎల్లో కలర్లో ఒక జెల్ లాంటిది ఫామ్ అవుతుందండి. అది పాయిజనస్ కాబట్టి ఆ జెల్ లాంటిది పోయేంత వరకు ఒక 24 అవర్స్ మనం ఆకును యూజ్ చేయకుండా పక్కన పెట్టేయాలి. ఆ తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఆకు చివరి భాగం మాడిపోతుంది. అప్పుడు మనం చక్కగా ఫర్టిలైజర్కి యూజ్ చేయొచ్చు అనమాట. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ అలోవెరా జెల్లో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. Anti bacterial, anti fungal, antibiotic, antiviral లక్షణాలు చాలా పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా vitamin A, C, E, B, B2, B6, B12, calcium, potassium, iron, selenium, copper, zinc, sodium, manganese ఇలా 21 మినరల్స్ ఉంటాయన్నమాట. ఈ అలోవెరా జెల్లో ఉండే ఔషధ గుణాల వలన గులాబీ మొక్క వేరు వ్యవస్థకు ఎలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కంట్రోల్ అవుతుంది. వేరు వ్యవస్థ హెల్తీగా ఉంటే ఆటోమేటిక్గా ప్లాంట్ చాలా హెల్తీగా తయారవుతుందండి. తర్వాత ఒక 100 గ్రాములు తెల్లపిండి తీసుకుంటున్నానండి. తెల్లపిండి అని అంటే నువ్వుల నుండి నూనె వేరు చేసిన తర్వాత వచ్చే పిండిని, పొట్టును తెల్లపిండి అంటారు. అది చాలా బలం, చాలా హెల్తీ. కర్రీస్ కూడా వండుకుని తింటారనమాట. ఇందులో ఏముంటుందంటే calcium, fibre, phosphorus, iron, magnesium, zinc, vitamin B6 చాలా రిచ్గా ఉంటాయి అనమాట. బాగా ఎక్కువగా ఉండేది ఏంటంటే కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. సో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల గులాబీ మొక్క కాండం చాలా బలంగా తయారవుతుంది అనమాట. తద్వారా కొత్త కొమ్మలు, కొత్త చిగుళ్ళు వస్తాయి. అంతేకాకుండా కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల గులాబీ మొక్కకు రోగ నిరోధక శక్తి చాలా ఎక్కువ అవుతుంది. రోగ నిరోధక శక్తి ఉండడం వల్ల ఏదైనా ప్లాంట్ పైన ఇన్ఫెక్షన్ వచ్చినా వెంటనే ప్లాంట్ చనిపోకుండా శక్తి కలిగి నిలబడుతుందనమాట. ఈ లోపు మనం ట్రీట్మెంట్ చేస్తే ప్లాంట్ బ్రతికే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండేటట్టుగా మనం ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. తర్వాత ఒక పావు కప్పు పెరుగు తీసుకున్నానండి. పెరుగులో కూడా కాల్షియం చాలా రిచ్గా ఉంటుంది అండ్ ఫాస్ఫరస్ ఉంటుంది, సోడియం ఉంటుంది. సో వేరు వ్యవస్థకి చాలా హెల్దీ అండ్ సేమ్ టైం కాండం కూడా చాలా బలంగా తయారవడానికి పెరుగు ఉపయోగపడుతుంది. రోగనిరోధక శక్తి చాలా ఎక్కువ మోతాదులో మనం ఇప్పుడు ఇస్తున్నాం అనమాట. తర్వాత ఇప్పుడు కలుపుతున్న వాటర్ ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు. బియ్యం కడిగిన నీళ్ళలో మనందరికీ తెలిసిందే ఎన్పికే చాలా రిచ్గా ఉంటుంది. సో అది చాలా హెల్దీ ప్లాంట్కి. సో ఈ మూడు కలిపి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మాగిన అరటిపండును ఒక గిన్నెలో వేసి చాలా మెత్తగా చేశాను. మీరు డైరెక్ట్గా మెత్తగా చేయగలిగితే చేసేయండి. నేను అలా చేయలేక అసలు మొత్తం ఫర్టిలైజర్లో కంప్లీట్గా కలిసిపోవాలి, అవి కనిపించకూడదని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసి మళ్ళీ దాన్ని మెత్తగా చేశాను. మిక్సీ పట్టకండి, హీట్ జనరేట్ అవుతుంది కదా అని నేను మామూలు చేతితోనే చేశాను. మీ ఇష్టం, ఒకవేళ మిక్సీ పట్టాలంటే పట్టండి. సో ఇందులో ఏముంటుందంటే బనానాలో ఎక్కువగా పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం, మాంగనీస్, రాగి, విటమిన్ సి, B6 ఇలా ఉంటాయి. కానీ ఇందులో ఎక్కువ దొరికేది ఏంటంటే పొటాషియం. పొటాషియం దేనికంటే ఏ ప్లాంట్కైనా పొటాషియం ఎందుకు ఉపయోగపడుతుందంటే పూలు కానివ్వండి, కాయలు కానివ్వండి, చక్కగా పెద్ద సైజులో పూయడానికి, కాయడానికి పనిచేస్తుంది అనమాట. సో పొటాషియం చాలా రిచ్గా బనానా పీల్స్లో దొరుకుతుంది కాబట్టి ఒక చిన్న బనానా యాడ్ చేశాను. తర్వాత నిమ్మకాయ కూడా కొద్దిగా యాడ్ చేశాను. యాక్చువల్లీ గులాబీ మొక్కకు ఎసిడిక్ నేచర్ అంటే ఇష్టం. అది ఎందులో దొరుకుతుందంటే నిమ్మకాయలో, కాఫీ పౌడర్లో దొరుకుతుంది. సో ఇందులో మనం నిమ్మకాయ యాడ్ చేసామన్నమాట. సో దీన్ని మనం కంప్లీట్గా కలిపి 2 డేస్ ఒక 3 డేస్ వరకు ఫర్మెంట్ చేయాలి. ఎండాకాలం అయితే, కొంచెం ఇది శీతాకాలం కాబట్టి ఒక 4 డేస్ వరకు ఫర్మెంట్ చేయాలి. ఒక్కొక్కసారి 1 వీక్ వరకు చేయొచ్చు, బట్ స్మెల్ వచ్చేస్తుందేమోనని నేను 4 డేస్కే తీసేసాను. సో ఇలా ఫర్మెంట్ ప్రాసెస్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా కొద్దిగా బెల్లం యాడ్ చేయాలి. బెల్లం యాడ్ చేయడం వల్ల లోపల ఉండే సూక్ష్మ పోషకాలు చాలా స్పీడ్గా గ్రో అవుతాయి అన్నమాట. అందుకోసం కొద్దిగా బెల్లం యాడ్ చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ప్రాసెస్ చేసే 3 డేస్ కానివ్వండి, 4 డేస్ కానివ్వండి, పైన ఒక మూత అంటే కాటన్ క్లాత్ కానివ్వండి, ఒక అట్ట ముక్క లాంటిది కానివ్వండి వేసి మూత పెట్టాలి. అలా పెట్టి ప్రతిరోజు రోజుకి 2 సార్లు మార్నింగ్ అండ్ ఈవినింగ్ కలుపుతూ ఉండాలన్నమాట. తర్వాత 4 డేస్ తర్వాత చూసారా ఎలా ఉందో. ఇందులో ఏం జరిగిందంటే మా పిల్లలు వాటర్ యాడ్ చేసేసారు, ఇంకా అందుకే కొంచెం పలుచగా కనిపిస్తుంది. దీన్ని డైరెక్ట్గా మనం ప్లాంట్స్కి ఇవ్వకూడదు, అందుకోసం 1:4 రేషియోలో వాటర్ యాడ్ చేసుకొని మనం ప్లాంట్స్కి ఇవ్వాలన్నమాట. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేశాను. ఆ ప్లేస్లో మీరు బియ్యం కడిగిన నీళ్ళు కానివ్వండి, పప్పు కడిగిన నీళ్ళు కానివ్వండి, ఏమైనా ఉంటే యాడ్ చేయొచ్చు, అది ఇంకా హెల్దీ అనమాట. చూడండి మన గార్డెన్లో ప్లాంట్స్ లాస్ట్ వీడియోలో నేను మీకు ఈ రోజ్ ప్లాంట్ని చూపించాను, గుర్తుందా మీకు? అప్పుడు పెస్ట్ అటాక్ జరిగింది. సో దానికి నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేశానని చెప్పాను కదా. అప్పుడు 4 మొగ్గలున్న కొమ్మని చూపించాను. అందులో ఒక ఫ్లవర్ విచ్చుకుందనమాట. చూసారా ఎంత అందంగా కలర్ఫుల్గా ఉందో. మనం మంచి మంచి హెల్దీ ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు రిజల్ట్స్ ఇలా ఉంటాయన్నమాట. లాస్ట్ వీడియోలో ఒక ఫర్టిలైజర్ చూపించాను, అప్పుడు ఇలా పైన 3 ఫ్లవర్స్ ఆ వీడియోలో చూపించాను. ఇక్కడున్న ఈ ఫ్లవర్ 4 మొగ్గలు ఉండేవి, ఈ ఫ్లవర్ లేదు. ఇప్పుడు ఆ ఫ్లవర్ విచ్చుకుందనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆ వీడియోకి ఈ వీడియోకి మీకు డిఫరెన్స్ తెలుస్తుందనమాట. సో మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ప్లాంట్ ఏ కండిషన్లో ఉందో తెలుసుకుని ఇవ్వాలి. అంతగా మనం కండిషన్ తెలుసుకోలేము, మనకు అంతలా తెలియదు అనుకున్నప్పుడు అన్ని రకాలుగా ప్లాంట్కి ఉపయోగపడే ఫర్టిలైజర్ తయారు చేసి ఇవ్వాలి. చూడండి నాటు గులాబీ ఎంత చక్కగా ఉందో, ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసారా. కొన్ని మొగ్గలను పురుగులు తినేస్తూ ఉన్నాయి. అదే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను, కొంచెం కంట్రోల్ అవుతున్నాయి. చూడండి చిన్న చిన్న మొగ్గలు ఎంత ముద్దొస్తుందో కదా ప్లాంట్ చూస్తుంటే. కొన్ని టిప్స్ చెప్తానండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఆల్రెడీ వాడిపోయిన మొగ్గలు కానివ్వండి, ముదిరిపోయిన ఆకులు కానివ్వండి, మనం రిమూవ్ చేసేయాలన్నమాట. చిన్నగా లైట్గా ప్రూనింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, మన ప్లాంట్స్ని అలాగే ప్రూనింగ్ చేశాను. అయితే ఏం జరిగిందంటే ఈ కొమ్మను నేను అదే కట్ చేసినప్పుడు అందులో చిన్న మొగ్గు ఉంది, నేను చూసుకోలేదు. వీడియో తీస్తూ అదే అక్కడ వాడిపోయిన పూలు ఉన్నాయి కదా అని కట్ చేసేసాను. కానీ అక్కడి నుంచి చిన్న మొగ్గ స్టార్ట్ అయింది, మీకు చూపిస్తాను. చాలా బాధ అనిపించింది అంత చిన్న మొగ్గని కట్ చేశాను అని చెప్పి. కట్ చేసిన చోట డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడం కోసం చూడండి ఇక్కడ మొగ్గ చూపిస్తాను, చిన్న మొగ్గ మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్న మొగ్గ కనిపిస్తుంది కదా, అది చూసుకోలేదు. అక్కడ వాడిపోయిన పువ్వునే చూసి కట్ చేసేసాను తప్ప కొత్తగా మొగ్గలు వస్తున్నాయి అనేది చూడలేకపోయాను అనమాట. సో మనం గులాబీ మొక్క కు మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఇలా వాడిపోయిన పూలను, వాడిపోయిన ఆకులను, ముదిరిపోయిన ఆకులను, పండిపోయిన ఆకులను కట్ చేసేయాలి. అలా కట్ చేసేసుకొని అక్కడి నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడం కోసం ఇలా చూడండి, ఇక్కడ సాఫ్ ఫంగిసైడును కలబంద గుజ్జును బాగా మిక్స్ చేసి కట్ చేసిన చోట మనం అప్లై చేయాలి. అలా అప్లై చేయడం వల్ల అక్కడి నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా, మొక్క ఎండిపోయి ఎండు తెగులతో చనిపోకుండా హెల్తీగా గ్రో అవుతూ అక్కడి నుంచి కొత్త చిగుర్లు వస్తాయన్నమాట. మీలో చాలామంది అంటున్నారు చిగుర్లు రావట్లేదు మేడం ఏం చేయాలి అని చెప్పి. చూడండి చిగుర్లు చక్కగా వస్తున్నాయి చూడండి. నేను మీకు ఇచ్చే ఫర్టిలైజర్సే, మీకు చూపించే ఫర్టిలైజర్సే ఇస్తూ ఉన్నాను. చక్కగా బోలెడన్ని చిగుర్లు వస్తూ ఉన్నాయి. ఇంకా ఆకులు ముదిరిపోయినవి, అవి తీసేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వాటన్నింటినీ రిమూవ్ చేసేస్తాను. మీకు మనం సాయిల్ భాగంలో, అదే మనం మొక్కకు సాయిల్ భాగంలో సారవంతమైన ఫర్టిలైజర్స్ ఇస్తూ మంచి మట్టి మిశ్రమంలో మనం మొక్కను రీపాట్ చేసినట్లయితే కన్ఫర్మ్గా చిగుర్లు అనేవి వస్తూనే ఉంటాయి. మొక్క అనేది ఏదో ఒక విధంగా చిగురిస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు ఏ పొరపాటు చేస్తున్నారో అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మంచి మట్టి మిశ్రమంలో రీపాట్ చేశారా లేదా, తర్వాత మట్టి గుల్లగా ఉండి ఎసిడిక్ నేచర్ ఉంటుందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. అందుకోసమే ఇవన్నీ కలిసి ఉండేవే మీకు సింపుల్గా ఫర్టిలైజర్ చేసి నేను మీకు చూపిస్తున్నాను. అలా మీరు మీ మొక్కలకి ఇస్తే మంచిగా హెల్తీగా గ్రో అవుతాయి. కొత్త చిగుర్లు, కొత్త కొమ్మలు, చాలా మంచిగా బుషీగా ప్లాంట్ ఎదుగుతుందనమాట. చాలా ఎక్కువ మొగ్గలు వస్తాయి, చాలా ఎక్కువ పూలు కూడా పూస్తాయి. ఇంకా మీకు డీప్గా అర్థం అవడం కోసం నేను ఇంకొక ప్లాంట్ చూపిస్తాను చూడండి. ఆ ప్లాంట్ మొత్తం మాడిపోయిందండి, అంటే ఎండిపోతూ వచ్చిందనమాట. అలాంటి ప్లాంట్ కూడా మన దగ్గర చిగురిస్తుంది చూడండి. చూడండి ఎంత చక్కగా చిగుర్లు వస్తున్నాయో, ఎన్ని కొమ్మలు మాడిపోయి ఉన్నాయో చూడండి మీరు. అయినా సరే చిగుర్లు వస్తూ ఉన్నాయి. ఎందుకనంటే మనం ఇచ్చిన సాయిల్ అలాంటిది. పైనుంచి ఎలాంటి ఇన్ఫెక్షన్ వచ్చినా సరే కింద నుంచి మనం మంచి మంచి సాయిల్ భాగంలో నుంచి మంచి ఫర్టిలైజర్స్, సారవంతమైన ఫుడ్ ఇవ్వడం వల్ల ప్లాంట్ చాలా హెల్తీగా గ్రో అవుతుంది. చూడండి మరూన్ కలర్లో ఎంత అందంగా చిగుర్లు వస్తున్నాయో. సో మీరు వరి అవ్వాల్సిన అవసరమే లేదండి. చక్కగా మీరు మంచి మట్టి మిశ్రమంలో మొక్కను రీపాట్ చేసి ఫర్టిలైజర్స్ ఇస్తే ఖచ్చితంగా గులాబీ మొక్క చాలా హెల్తీగా గ్రో అవుతుందన్నమాట. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. అంటే weekly once neem oil spray చేస్తే పైనుంచి వచ్చే ఇన్ఫెక్షన్ని మనం కంట్రోల్ చేయగలం. చూడండి ఇక్కడ సాయిల్ని నేను కదుపుతాను, ఎంత మృదువుగా ఉంటుందంటే చాలా చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట గులాబీ మొక్కకు. అలాంటి సాయిల్ మనం ఇవ్వడం వల్లనే ఇంత మంచి రిజల్ట్స్ అనేవి మనం చూస్తూ ఉన్నాం. అంటే మనం చూసుకోకపోవడం వల్ల డైబ్యాక్ ఇన్ఫెక్షన్ వస్తుంది, అయినా సరే చిగుర్లు వస్తూనే ఉన్నాయి. ఎందుకు అనంటే సాయిల్ చాలా హెల్తీగా ఉందన్నమాట. ఇప్పుడు నేను తయారు చేసిన ఫర్టిలైజర్ ఏదైతే ఉందో దాన్ని బాగా కలిపి ఆ ప్లాంట్కి ఇచ్చేసాను. తర్వాత ఈ గులాబీ మొక్కను కూడా చూడండి, సాయిల్ కదుపుతూ నేను చూపిస్తున్నాను. ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా కదిలిపోతుంది అనమాట. అందులో ఇప్పుడు తయారు చేసుకున్న ఫర్టిలైజర్స్ని నేను కొద్ది కొద్దిగా, అంటే తయారు చేసిన ఫర్టిలైజర్ని కొద్ది కొద్దిగా ఇచ్చేస్తాను అనమాట. ఇలా అన్ని ప్లాంట్స్కి ఇచ్చేస్తాను. మంచి రిజల్ట్స్ అనేవి నేను చూస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను. సో మీరు మంచి మట్టి మిశ్రమంలో రీపోర్ట్ చేసి గులాబీ మొక్కను ఆ తర్వాత ఫర్టిలైజర్స్ ఇస్తే ఇలాంటి రిజల్ట్స్ మీరు మీ గార్డెన్లో చూడగలుగుతారు. ఎటువంటి మట్టి మిశ్రమంలో రీపోర్ట్ చేయాలి గులాబీ మొక్కను అనే దాని గురించి మన ఛానల్లో వీడియో ఉంది, అది లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ విధంగా రీపోర్ట్ చేసి ఇలా మీరు ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మంచి రిజల్ట్స్ చూస్తారు. మనం మంచి మట్టి మిశ్రమంలో మొక్కను రీపోర్ట్ చేయకుండా ఏదో ఒక మట్టిలో పెట్టేసి ఇట్లాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే ఇలాంటి రిజల్ట్స్ అనేవి మనం చూడలేము. కాబట్టి మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి ప్లాంట్ని రీపోర్ట్ చేయండి. ఆ తర్వాత మీరు ఫర్టిలైజర్స్ ఇవ్వండి. మంచి రిజల్ట్స్ గ్యారంటీగా మీ గార్డెన్లో మీరు తప్పకుండా చూడగలుగుతారు. ఇలా అన్ని ప్లాంట్స్కి కూడా సాయిల్ లూజ్ చేసి ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. అంతేకాకుండా ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. ఆ విధంగా మీరు లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకంటే ఎక్కువగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching అండి.